మరి ఉదయకాలమునకు ప్రభు ఇచ్చినటువంటి వాక్యము ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వాక్యాన్ని మనము చదువుదాం. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలైన మనతో ప్రభు సెలవిస్తున్నటువంటి ఒక ఉన్నతమైన నిరీక్షణతో కూడినటువంటి మాటలు ఏంటంటే, నేను త్వరగా రాబోతున్నాను. హల్లెలూయా. ప్రభువు త్వరలో ఆయన బిడ్డలను కలుసుకోవడానికి రానే ఉన్నాడు. ప్రభువు త్వరగా వచ్చేవాడై ఉన్నానని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. మరి ఆయన వచ్చు కాలంలో ఆయన చేసే ఒక ముఖ్యమైన పనిని కూడా ఆయన తెలియపరుస్తున్నాడు. ఏం చెప్తున్నారంటే, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చే జీతం ఆయన తీసుకొని వస్తాడంట. దేవుని నామానికి మహిమ కలుగునుగా. ప్రతి వాని క్రియలను ఆయన గమనిస్తూ ఉన్నాడు. ప్రతి వాని క్రియలను ఆయన గుర్తిస్తూ ఉన్నాడు. ప్రతి క్రియకు ఒక జీతము ప్రభువు యొద్ద మనకు దొరుకుతుంది. ప్రభువు మనకు ఇవ్వడానికి రాబోతున్నానని సెలవిస్తున్నాడు. అందుకే ఆ పైన 11వ వచనంలో ఆయన చెప్తాడు, అన్యాయము చేయువాడు ఇంకా అన్యాయమే చేయనిమ్ము అంటాడు. అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము అంటాడు. నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగా ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగా ఉండండి. హల్లెలూయా. కాబట్టి ప్రభు చెప్తున్నాడు, అన్యాయస్తులుగా ఉంటున్నారా? ఇంకా అన్యాయం అధికంగా చేస్తూ ఉండండి. అపవిత్రులుగా ఉంటున్నాడా? ఇంకా అపవిత్రంగానే మీరు ఉండండి. ఎందుకంటే మనం అంచె దినాల్లో ఉంటున్నాం కాబట్టి అన్యాయస్తులు, అపవిత్రులు మన కళ్ళ ముందు అధికమవుతున్నారు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నిన్ను దేవుడు నీతిమంతుడిగా చేశాడా? నువ్వు ఇంకా నీతిమంతునిగా తయారవ్వాలి. నిన్ను దేవుడు పరిశుద్ధునిగా తన రక్తంతో కడిగాడా? నువ్వు ఇంకా పరిశుద్ధంగా తయారవ్వాలి. హల్లెలూయా. నేను ఎందుకు ఇంకా నీతిమంతునిగా, ఇంకా పరిశుద్ధునిగా ఎందుకు తయారవ్వాలంటే దేవుడు చెప్తున్నాడు, నేను జీతము చేత పట్టుకొని రాబోతున్నాను. హల్లెలూయా. దేవుడు జీతం ఇస్తాడు.
చూడండి, ఈ లోకంలో మనం చేసే ప్రతి పనికి మనకు జీతం అనేది ఉంటుంది. మనం చేసే ప్రతి పనికి జీతం ఉంటుంది. ఏమి విత్తుతామో అదే పంట అంటాడు. అదేవిధంగా ప్రభువు చెప్తున్నాడు, నువ్వు జీవించే జీవితానికి నమ్మకమైన దేవునిగా నేను జీతం ఇవ్వడానికి రాబోతున్నాను. మానవుడు చేసే ప్రతి క్రియకు నా యొద్ద జీతం ఉంది. హల్లెలూయా. ఒక లోక సంబంధమైన వ్యక్తి మనం చేసిన పనికి లెక్కగట్టి మరీ జీతం ఇస్తున్నప్పుడు సృష్టికర్త అయిన దేవుడు ఇంకెంత నమ్మకంగా మనకు జీతం ఇస్తాడు. నిశ్చయముగా ఆయన అంటున్నాడు, ప్రతి ఒక్కరికి నేను జీతం ఇవ్వబోతున్నాను. అన్యాయస్తులకి ఇస్తాడు, అపవిత్రులకి ఇస్తాడు, నీతిమంతునికి ఇస్తాడు, పరిశుద్ధునికి కూడా ఇస్తాడు. కాబట్టి చూడండి, మొదటగా మనం గమనిస్తే దేవుడు చెప్తున్నాడు, అన్యాయస్తులు, అపవిత్రులు. వీళ్ళ గురించి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఏమన్నాడు? వాని వాని క్రియల చొప్పున నేను ప్రతిఫలం ఇస్తానంటున్నాడు. క్రియల చొప్పున ప్రతిఫలం. కాబట్టి నాలుగు రకాల క్రియలలో మనము కొన్ని క్రియలను మనం ఈ దినంన ధ్యానించబోతున్నాం. మరి మొదటగా గమనిస్తే మొదటి యోహాను రాసిన పత్రిక, మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుదాం. అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. కాబట్టి వాక్యం స్పష్టంగా ఏం చెప్తుంది? పాపము చేసే ప్రతివాడు మొదటి నుంచి పాపము చేయుచున్న అపవాది యొక్క సంబంధం. పాపము చేసే ప్రతివాడు, ఏ భేదం లేదు, పాపము చేసే ప్రతివాడు అపవాది సంబంధం. మరి దాంట్లో 10వ వచనం చెప్తుంది, 3వ అధ్యాయం 10వ వచనంలో, దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. నీతిని జరిగించని ప్రతివాడును సహోదరుని ప్రేమించని ప్రతివాడును దేవుని సంబంధులు కారు. కాబట్టి ఈ భూమి మీద రెండు రకాల పిల్లలు ఉన్నారు. మన ఎన్ని దేశాలున్నా, ఎన్ని మతాలున్నా, ఎన్ని కులాలున్నా, ఎన్ని జాతులున్నా, తెగలున్నా, ఇంక ఏమైనా ఉన్నా, మనిషి ఎన్ని ముక్కలుగా ఒక మనిషిని విడగొట్టుకున్నా ఈ భూమి మీద రెండే రెండు రకాలు ఉన్నారు మనుషులు. ఒకటి దేవుని పిల్లలు, రెండు అపవాది పిల్లలు. రెండే రెండు రకాలు, దేవుని పిల్లలు, అపవాది పిల్లలు. ఇద్దరికీ దేవుడు క్రియల చొప్పున ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. ఆ ప్రతిఫలం ఇవ్వడానికే ప్రభువు రాబోతున్నాడంట. హల్లెలూయా. యేసు ప్రభు త్వరగా వచ్చేది ప్రతి క్రియకు జీతం ఇవ్వడానికి. ఆయన అంటున్నాడు, మరి అపవాది సంబంధి వారు అయిన వాళ్ళు ఎలా ఉంటారంట? అపవాది మొదటి నుంచి పాపము చేస్తున్నాడు కాబట్టి పాపము చేసే ప్రతి వారు కూడా అపవాది పిల్లలే. పాపము చేసే ప్రతి వాడు కూడా అపవాది పిల్లలే. దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. అరే, మనము మనుషులు కొంతమంది ఏమనుకుంటారంటే, ఏముందిలే ఈ తప్పు చేస్తే ఏమైపోద్ది, ఈ చిన్న తప్పు చేస్తే మళ్ళా దేవుని దగ్గర క్షమాపణ అడిగేస్తే దేవుడు క్షమించేస్తాడు. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, మనల్ని ఒక్కసారే తన రక్తంతో మనల్ని పరిశుద్ధపరిచాడు. పరిశుద్ధపరిచిన తర్వాత మరలా పాపం చేయొద్దు అని చెప్పాడు. అసలు రక్షణ పొందుకోని వాళ్ళ విషయం, వాళ్ళు ఆల్రెడీ అపవాది సంబంధులుగానే ఉన్నారు. వాళ్ళు వాళ్ళ జీవితాలు దానికి అంకితం చేసుకొని జీవిస్తుంటారు పాపానికి. పరిశుద్ధులైన వాడు పాపం చేసినప్పుడు లేదా తెలియకుండా ఒక పాపపు ఆలోచన, క్రియలు చేయడానికి ఆ పరిస్థితులు ఏర్పడినప్పుడు ఎంతో కన్నీరు గారుస్తుంటాడు. అయ్యా, ఏంది పరిస్థితి, ఈ శోధన ఏంటి నాకని. సో పలు విధాలుగా ఈ పాపం అనేది మానవుణ్ణి అటాక్ చేస్తూనే ఉంటుంది. మానవ జీవితాన్ని దుష్టుడు ఏ విధంగా తాకుతాడంటే, పాపము అనేటువంటి ఒకే ఒక క్రియ ద్వారా ప్రతి మానవుణ్ణి తాకుతాడు. అది అన్యుడని లేదు, దేవుని బిడలని లేదు. ప్రతి ఒక్కరిని వాడు పాపము అనేటువంటి తన బలమైనటువంటి ఉచ్చులో వాడిని బందీ చేయాలని అపవాది ప్రయత్నం చేస్తుంటాడు. ఎందుకంటే దేవుడు జీతం ఇవ్వడానికి త్వరగా వస్తాడు అని అపవాదికి తెలుసు. దేవుడు ప్రతివాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇవ్వడానికి వస్తాడనే వాడికి తెలుసు కాబట్టి దుష్టుడు ఏం చేస్తుంటాడు? మొదటి నుంచి వాడు పాపం చేస్తున్నాడు కాబట్టి వాడితో పాటు ఎంతమందిని మరి ఆ పాపంలో బంధించాలో వాడు వాడి ప్రయత్నాలు వాడు చేస్తూనే ఉంటాడు. అందుకే దేవుడు అంటున్నాడు, పాపం చేసే ప్రతివాడు అపవాది సంబంధి.
ఒక వ్యక్తి పాపములో మునిగి తేలుతూ ఉన్నాడు, పాపములో కూరుకొని పోయి ఉన్నాడు అంటే మనము స్పష్టంగా, అంటే వాడు ఎంత ఎంత పరిశుద్ధంగా నటిస్తుంటే కావచ్చు, లేకపోతే అతను లోకానుసారమైన వ్యక్తి కావచ్చు, మనం వేయాల్సిన ముద్ర ఏంటంటే అతడు అపవాది సంబంధి అని మనం చాలా స్పష్టంగా తెలుసుకోవాలి. ఒక వ్యక్తి పాపములో ఉన్నాడంటే అతను అపవాది సంబంధి అని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే రెండే రెండు రకాల జాతులు భూమి మీద ఉన్నాయి. ఒకడు దేవుని బిడ్డగా జీవించేవాడు, రెండు అపవాది సంబంధి. ఈ రెండు జాతుల్లో నీవు నేను ఏ దాంట్లో ఉన్నామనేది మన క్రియల బట్టి తెలుస్తుంది, మనం జీవించే జీవిత విధానాన్ని బట్టి తెలుస్తుంది. మరి దేవుని వాక్యము స్పష్టంగా అపవాది సంబంధి అయిన వారు చేసే క్రియల గురించి స్పష్టంగా రాయబడి ఉన్నాయి. చూడండి, హోషియా గ్రంథంలోకి మనం వెళ్దాం. హోషియా గ్రంథము 4వ అధ్యాయము 4వ అధ్యాయం మొదటి 2 వచనాలు మనం చదువుదాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, ఇశ్రాయేలు వార్లారా యెహోవా మాట ఆలకించుడి, సత్యము కనికరము దేవుని గూర్చిన జ్ఞానము దేశమందు లేకపోవట చూచి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుతున్నాడు. అబద్ధ సాక్ష్యము పలుకుటయు అబద్ధమాడుటయు హత్య చేయుటయు దొంగలించుటయు వ్యభిచరించుటయు వాడుకయ్యను, జనులు కన్నం వేసెదరు, మానక నరహత్య చేసెదరు. చూసారా, దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఎక్కడైతే సత్యం ఉండదో, అనగా సత్యం అంటే ఏంటి? నేనే మార్గము సత్యము జీవం అని చెప్పినటువంటి యేసునందు రక్షింపబడే అనుభవం ఒక వ్యక్తికి ఎప్పుడైతే ఉండదో, ఆ రక్షణ ద్వారా జాలి కనికరము అనేది ఒక వ్యక్తిలో వస్తుంది. అంటే జాలి కనికరం లేని పరిస్థితులు ఎప్పుడైతే ఉంటాయో, దేవుని గూర్చిన జ్ఞానం అంటే ఏంటి? దేవుని వాక్యాన్ని ధ్యానించి వాక్యానుసారంగా తన జీవితాన్ని సరిచేసుకునే జీవితాలు ఎక్కడైతే ఉండవో అక్కడ రకరకాల పాపములు విస్తరిస్తాయి అని దేవుడు సెలవిస్తున్నాడు. అక్కడ అబద్ధాలతో ప్రారంభమవుతుందంట పాపం. ఎందుకంటే సాతానుడు అబద్ధానికి జనకుడు అని దేవుని వాక్యం చెప్తుంది. అబద్ధాన్ని స్టార్ట్ చేసిందే సాతానుడు. కాబట్టి చిన్న చిన్న అబద్ధాలు మన పిల్లలు చెప్తూ ఉంటే మనకేందంటే ముద్దు ముద్దుగా ఉంటాయి. చూడండి, ఎంత చక్కగా అబద్ధం చెప్పాడు మా వాడని. మనమే కొన్ని కొన్నిసార్లు చిన్నప్పుడు పిల్లలకి నేర్పిస్తూ ఉంటాం. ఎలాగా? ఇంట్లో ఉండి కూడా నేను లేనని చెప్పు, లేనని చెప్పు అనే మాటలు చెప్పడాలు, వాళ్ళు ఏంటంటే అట్లా చిన్న చిన్నగా చక్కగా అబద్ధాలు చెప్పడం నేర్చుకుంటుంటారు అన్నమాట. ఇట్లా అబద్ధాలు అనేది ప్రారంభంతో చిన్న వయసులో స్టార్ట్ అయినటువంటి అబద్ధాలు అపవాదికి చోటు ఇవ్వడానికి కారణాలుగా మారుతాయి. అందుకే అపవాదికి మీరు చోటు ఇయ్యొద్దు అంటుంది దేవుని వాక్యం. అపవాదికి ఎప్పుడైతే మనము చోటు అనేది ఎట్లా స్టార్ట్ అవుతుందంటే అబద్ధ సాక్ష్యం పలుకుట, అబద్ధమాడుట. దాని నుంచి ఏమవుతుంది? నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఏది? హత్య చేయుట, దొంగలించుట, వ్యభిచరించుట, కన్నం వేయుట, నరహత్య చేయుట. ఓ చిన్న పాపముతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క వేరు ఏమైంది? వటవృక్షంగా మారిపోయింది. మానవులు కూడా ఈ దినాల్లో దేవుని గురించిన జ్ఞానం కానీ రక్షణ అనుభవం కానీ లేనందువల్ల ఇటు విపరీతమైన పాపములో మునిగి తేలుతూ ఉన్నారు. ఆ పాపము మానవుని జీవితాన్ని కబలించి వేస్తుంది. మానవుని జీవితాన్ని వాడే నాశనం చేసుకోవడానికి కారణంగా మారుతుంది. ప్రభువు చెప్తున్నాడు, అన్యాయస్తుడు ఇంకా అన్యాయం చేయని, అపవిత్రుడు ఇంకా అపవిత్రుడుగా ఉండని, నీతిమంతుడుగా ఉంటున్నావా? నీతిమంతుడుగా నువ్వు జీవించు. పవిత్రుడుగా ఉంటున్నావా? ఇంకా పరిశుద్ధంగా తయారవు. ఎందుకంటే జీతం తీసుకొచ్చే దినములో నేను ప్రతి క్రియను లెక్క పెట్టబోతున్నాను. ప్రతి క్రియను లెక్క పెడతాను. ఏ క్రియకు కూడా జీతం లేకుండా ఉండదు. ప్రతి దానికి నేను జీతం ఇవ్వడానికి రాబోతున్నానని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన బిడ్డలైన మనము ఒకవేళ ఎట్టి శోధన మన జీవితంలో ఎదురైంది అనుకోండి, ఎందుకంటే ఇంకా మరి పాపములో చాలా రకాలు ఉన్నాయి లిస్టు. ఈ లిస్ట్ అంతా కూడా మనకు పలు దగ్గరలో దేవుడు మనకు సెలవిచ్చున్నాడు. అంచె దినాల్లో అపాయకరమైన కాలములు వచ్చునని 2వ తిమోతి మరి 3వ అధ్యాయం మొదటి నుంచి 5 వచనాల వరకు చదివితే అక్కడ ఒక పెద్ద లిస్ట్ రాయబడి ఉంటుంది. సో వీటన్నిటిలో ఏదన్నా మనల్ని ఏదో ఒక కారణం చేత, ఏదో ఒక బలహీనత చేత అపవాది మనలను బలహీనపరచాలని, మనకు దేవుడిచ్చినటువంటి ఈ రక్షణ కోల్పోయే విధంగా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మనము చేయాల్సిన ముఖ్యమైన పని ప్రభువు మనకు పరిశుద్ధ గ్రంథంలో రాసి ఉంచాడు. ఏం చేయాలి మనము? యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు మనతో ఒక అద్భుతమైనటువంటి మార్గాన్ని సెలవిస్తున్నాడు. ఒకవేళ తెలియక మనం అపవాదికి చోటు ఇచ్చినట్లయితే, మరి ఇట్టి క్రియలు మనకు తెలియకుండా మన జీవితాన్ని అంటుకున్నట్లయితే, ఎందుకంటే మనం లోకంలో జీవించినప్పుడు లోకంలో ఉన్నటువంటి ఈ పాపం ఏం చేస్తుంది? మనిషిని ఎక్కడో ఒక దగ్గర తాకుతుంది. ఏ విధంగా మనము ఇంట్లోంచి బయటకు వచ్చి మనం ప్రయాణం నడుస్తూ ఉన్నప్పుడు లేదా పని చేస్తున్నప్పుడు దుమ్ము ధూళి ఎలా మనల్ని తాకుతుంటాయో, ఈ పాపం అనేది మానవ శరీరాన్ని తాకుతూనే ఉంటుంది. ఏదో ఒక విధంగా మానవుని దేవునికి దూరం తీసుకువెళ్ళడానికి అపవాది వేసే ప్రయోగం ఏంటి? పాపం. అలాంటప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంట దేవుడు చెప్తున్నాడు యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, కాబట్టి దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎటువంటి పాపపు మురికి మన జీవితాన్ని అంటడానికి అపవాది ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మనము వెంటనే ఏం చేయాలి? దేవునికి మన జీవితాన్ని అప్పగించుకోవాలి. దేవునికి మనం లోబడాలి. హల్లెలూయా. ప్రభువా, నాకు ఇష్టము లేనటువంటి ఈ పాపము చేసేందుకు దుష్టుడు నన్ను ఫోర్స్ చేస్తున్నాడు, లోకపు మనుషులు నన్ను ప్రేరేపిస్తున్నారయ్యా, నాకు సహాయం చెయ్యి, నాకు సహాయం చెయ్యి. ఇదిగో ఈ జీవితాన్ని నేను నీ చేతిలో అప్పగిస్తున్నాను. మరి ఇందాక మనం ఆరాధన చేసాం, నీ చేతితో నన్ను పట్టుకో, మరి నీ మార్గంలో నన్ను నడిపించయ్యా. హల్లెలూయా. అట్లా దేవుని చేతికి మన జీవితాన్ని అప్పగించి ప్రభు కృపను మనం పొందుకోవాలి. దేవా, ఈ అపవాది తంత్రముల నుంచి నాకు విడుదలివ్వు నాయన, ఈ శోధన నుంచి బయటికి రావాలి తండ్రి, ఎందుకంటే నా క్రియకు జీతం పొందుకునే దినం ఒకరోజు రాబోతుంది. ఆ క్రియకు తగిన జీతం పొందుకోవడానికి ముందే నేనేం చేయాలి? నేను దేవునికి ఈ పరిస్థితిని అప్పగించుకొని విడిచిపెట్టాలి. అతిక్రమములు దాచిపెట్టుకొనక మనము ప్రభువు చేతిలో ఒప్పుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడు? కనికరం చూపిస్తాడంట. ఆయన రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది. అపవాదితో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని యేసు రక్తము తెంపివేస్తుంది.
పాపము అనేటువంటి సిమెంట్ ద్వారా అపవాది ఏం చేస్తాడు? మనల్ని అతికిస్తాడు అనమాట. వాడు అపవాది నీవు ఒకటే అన్నట్టు గట్టి కాంక్రీట్ గోడలాగా సిమెంట్ వేసి అతికిస్తాను అతికిస్తాను అంటాడు. మనం ఏం చేయాలి? యేసు రక్తముతో కడగాలి. దేవునికి లోబడి ఆయన రక్తము ద్వారా మనల్ని మనం పరిశుద్ధపరుచుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? అపవాదిని ఎదిరిస్తాం. అపవాదిని ఎదిరిస్తాం. ప్రతి వాడి ఆలోచనను, వాడు ప్రేరేపించే ప్రతి పాపమును మనము ఎదిరించినప్పుడు వాడు మన ఎదురు నుంచి పారిపోతాడని చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కనుక ఒకవేళ అపవాది ఎటువంటి తంత్రములు మన మీద ప్రయోగిస్తున్నా కూడా అపవాది క్రియలను మనము లయపరచడానికి దేవుని శక్తిని మనం కోరుకోవాలి. ఎందుకంటే దేవుడు త్వరలో రాబోతున్నాడు. ప్రతి క్రియకు తగిన జీతం ఆయన చేతిలో ఉంది. కాబట్టి ఈ లోకంలో చేసే క్రియల్లో అపవాది క్రియలు మొట్టమొదటివి. దేవుని బిడ్డలకు విరోధముగా అపవాది పనిచేస్తూనే ఉంటాడు. మనము దేవుని బిడ్డలమై అయ్యి ఉన్నామని అపవాదికి తెలుసు కాబట్టి వాడు దేవుని బిడ్డలు కాకుండా వాడి బిడ్డలుగా మార్చడానికి వాడు అనుదినము ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. మనము వాటిని ఎదిరించే శక్తి పొందుకోవడానికి మనల్ని మనం ప్రభువుకి సమర్పించుకోవాలి. ఈ ఉదయ కాలంలో మనం ప్రభువుకి అప్పగించుకుంటాం. ఏ అపవాది క్రియ నిన్ను ఇబ్బంది పరుస్తున్నా, ఎట్టి ఆలోచనల ద్వారానో ఏ క్రియ ద్వారానో వాడు నిన్ను ఇబ్బంది పరుస్తున్నా, ఈరోజు ప్రభువా నేను నీకు లోబడుతున్నాను, ఈ పరిస్థితిని నీకు అప్పగిస్తూ ఉన్నాను, ఈ యొక్క శోధనను నేను నీ చేతిలో పెడుతూ ఉన్నాను, ప్రభువా నాకు సహాయము చేయి అని ప్రభు కృపను మనం పొందుకుంటాం. నిశ్చయముగా ప్రభువుకి లోబడిన మరుక్షణము ఆయన అపవాదిని ఎదిరించే శక్తితో నిన్ను నింపుతాడు. అపవాదిని నోటి మాటతో పారదోలే కృపనిస్తాడు. అపవాదిని జయించేవానిగా నిన్ను మారుస్తాడు. హల్లెలూయా. అపవాదిని నీ కాలు కింద వేసి చితగొట్టేందుకు దేవుడు నిన్ను బలపరుస్తాడు. అప్పుడు వాడు నీ యొద్ద నుంచి పారిపోతాడని దేవుని వాక్యం చెప్తుంది. అట్టి దేవుడు, దేవాది దేవుడు తన కృపను మనకు అనుగ్రహించి ప్రతి అపవాది యొక్క తంత్రముల నుంచి మనకు విడుదల దయచేయునుగాక. తల వంచుకుందాం, మనం ప్రార్థన చేద్దాం. ప్రేంగల మా తండ్రి, నీకు వందనాలయ్యా. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను.
ప్రతి క్రియకి ప్రతిఫలం అనేది నా దగ్గర ఉంది అని చెప్పావయ్యా. ప్రతి క్రియకు జీతం నా దగ్గర ఉందని చెప్పావయ్యా. తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయ కాలంన అయినా నీ బిడ్డలు తండ్రి ఎట్టి శోధన గుండా వారు నడుస్తున్నారో, అపవాది ఏ తంత్రముతో వారిని బలహీనపరుస్తున్నాడో మీరు గమనిస్తున్నారు. నైనా ఈరోజు నైనా మేము సంపూర్ణంగా మా జీవితాలని నీకు అప్పగిస్తున్నాం నాయన. దేవునికి లోబడినప్పుడే అపవాదిని మేము ఎదిరించగలం, అపవాది మీద జయం పొందుకోగలం. తండ్రి, నీకు లోబడుట మాకు నేర్పండి. ఈరోజు ఉదయకాలంలో తండ్రి ప్రతి పరిస్థితిని, మేము ఎదుర్కొంటున్నటువంటి ప్రతి శోధనను, అపవాది మా మీద తండ్రి వేస్తున్న ప్రతి నెపమును నాయన నీ చేతికి అప్పగిస్తున్నాం రాజా. నీ పరిశుద్ధ రక్తముతో మమ్మల్ని కడగండి నాయన. ప్రతి ఆలోచన నుంచి, తలంపు నుంచి, క్రియ నుంచి నాయన నీ పరిశుద్ధ రక్తము మమ్మల్ని కడిగి పరిశుద్ధపరచునుగాక. అపవాది యొక్క తండ్రి ఏ విధమైనటువంటి లేసమైన మాలో లేకుండా, వాడి ఆలోచనలు ఏదైనా మాలో లేకుండా పరిపూర్ణంగా నూతన సృష్టిలుగా మమ్మల్ని తయారు చేయండి. వాడిని మేము ఎదిరించి అయినా పారదోలేందుకు అయినా నీ అద్భుతమైన కృప మమ్మల్ని బలపరచునుగాక. సంపూర్ణమైన విమోచనను మాకు దయచేసి నీ సాక్షులుగా, ఇంకా నీతిమంతులుగా, ఇంకా పరిశుద్ధులుగా జీవించేందుకు మమ్మల్ని బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.